అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే అల్ అన్కబూత్ ఇరవై తొమ్మిదవ సూరా నలభై ఐదవ ఆయతులో అల్లాహ్ ఇలా తెలియజేస్తున్నాడు. ఉతులు మా ఊహియ ఇలైక మినల్ కితాబి వ అకిమిస్ సలాత ఇన్నస్ సలాత తన్హా అనిల్ ఫహ్షాయి వల్ మున్కర్ వలదిక్రుల్లాహి అక్బర్ వల్లాహు యఅలము మా తస్నఊన్. ఓ ప్రవక్త, నీ వద్దకు వహీ ద్వారా పంపబడినటువంటి గ్రంథాన్ని నువ్వు పారాయణం చేస్తూ ఉండు, నమాజును నెలకొల్పు. నిశ్చయంగా నమాజు నీతి బాహ్యత నుండి, చెడు చేష్టల నుండి ఆపుతుంది. వలదిక్రుల్లాహి అక్బర్ వల్లాహు యఅలము మా తస్నఊన్. మరియు అల్లాహ్ యొక్క నామస్మరణ అతి గొప్ప విషయం అన్నది మరవకండి. మీరు చేసేదంతా అల్లాహకు తెలుసు. సోదరులారా, ఈ ఆయతులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ పారాయణం చేయమని, నమాజు చేయమని ఆదేశిస్తున్నాడు, మరియు జిక్ర్ చేయమని ఆదేశిస్తున్నాడు. ఇన్న సలాత తన్హా అనిల్ ఫహ్షాయి వల్ మున్కర్. నమాజ్ అనేది నీతి బాహ్యత, అశ్లీల చేష్టల నుండి, చెడుల నుండి మిమ్మల్ని ఆపుతుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెబుతున్నాడు. మరియు జిక్ర్ అనేది చాలా గొప్ప విషయం, దీన్ని మీరు మరువకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు.